హాయ్, కళా యశస్వి ఎస్వి రంగారావు గారి జయంతి సందర్భంగా ఆయన నటించిన చిత్రాల్లోని కొన్ని సన్నివేశాలు చూశారు కదా. ఇక ఈ రోజు మంచి మాట, అతి సర్వత్రా వర్జయేత్. అతిగా ఆశపడ్డం, అతిగా ఆవేశపడ్డం, అతిగా తినడం, అతిగా నిద్రపోవడం, ఇవన్నీ మనిషి మనసుకు శరీరానికి మంచివి కావు.
ఏవే నిద్రమోహమా, జనానికి టీవీలో మంచి మాటలు చెప్పడం కాదే, తమరు కూడా పాటించాలి.
కాబట్టి ప్రతి మనిషి తన మనసును అదుపులో ఉంచుకోవాలి.
లెగవే శిల్ప, లెగు.
అబ్బా, ఇంకొంతసేపు పడుకోనివ్వే.
క్రమశిక్షణాయుతమైన జీవితాన్ని గడపాలి. అప్పుడే భవిష్యత్తు ఆనందంగా.
నీకు తిండి నిద్ర తప్ప వేరే ధ్యాస లేదు. అదే నీ ఫ్రెండ్ అంజలిని చూడు, ఈ సంవత్సరం బెస్ట్ యాంకర్ అవార్డు వచ్చింది చూడు.
ఏంటి, అంజలికి బెస్ట్ యాంకర్ అవార్డు వచ్చిందా? వావ్, వెంటనే దానికి కంగ్రాట్స్ చెప్పాలి.
ఇదిగో ఫోన్ చేసి చెప్పు.
ఈ టైంలో దాని ఫోన్ ఆఫ్ లో ఉంటుంది, మ్యూజిక్ ఆన్ లో ఉంటుంది. అంజలి రావే, చెప్తారా?
శిల్ప, ప్రాక్టీస్ మధ్యలో ఏంటి, ఎక్కడికి, ఏంటి?
బెస్ట్ యాంకర్ అవార్డు విన్నర్ కి కంగ్రాచులేషన్.
Thanks.
అదేంటి అవార్డు గెలుచుకున్నా కూడా అంత క్యాజువల్ గా ఉన్నావు? హ్యాపీగా ధూమ్ ధామ్ చేస్తావనుకుంటే.
చేస్తాను, కానీ ఇప్పుడు కాదు. నేషనల్ డాన్స్ ఫెస్టివల్లో పార్టిసిపేట్ చేసి నేను కప్ కొట్టేంత వరకు నో ధూమ్ ధామ్.
ఎప్పుడో సంగతి నాకెందుకు, ఇప్పుడు పాటిస్తున్నావా లేదా?
కాంపిటీషన్ లో కప్ కొట్టేదాకా నో పార్టీస్. కావాలంటే ఇంటికి రా, ఓ కప్పు కాఫీ ఇస్తాను.
బోడి కాఫీ అదేదో నువ్వే కలుపుకుని తాగు.
కంగ్రాచులేషన్స్.
సారీ, మీరెవరో నాకు తెలీదు.
హే, నేను the great anchor అంజలి గారి క్లోజ్ ఫ్రెండ్ అండి. మేమిద్దరం కలిసి చదువుకున్నాం కూడా. నన్ను రాహుల్ అంటారు.
ఏమంటే నాకేంటి?
Anjali, I'm sorry, I'm sorry Anjali, I'm very sorry. సరే తప్పే, మొన్న ఎప్పుడో వస్తానని చెప్పి ఇప్పుడు రావడం తప్పే, కానీ ఏం చేయని చెప్పు, పనులు. డామెట్, ఆ ఇంజనీర్ కి సంథింగ్ కొట్టి కాంట్రాక్ట్ పట్టేసరికి నా తల ప్రాణం తోక్కొచ్చింది.
ఇదే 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 నీ దగ్గర నాకు నచ్చింది అడ్డుదారులే.
అబ్బా, హలో, లైఫ్ కి ఆక్సిజన్ ఎంత ముఖ్యం, లివింగ్ కి మనీ కూడా అంతే ముఖ్యం. వాటి గురించి ప్రాక్టికల్ గా ఆలోచించడం ఇంకా ముఖ్యం. అది సరే, ఇప్పుడు మీ వాళ్ళు నీకు ఇచ్చే జీతం కంటే ఆ ఎస్ ఛానల్ వాళ్ళు ఎక్కువ ఇస్తానన్నా నువ్వు వెళ్ళలేదట, ఎందుకని?
నేను నీ అంత ప్రాక్టికల్ కాదు కాబట్టి. నాకు ఫస్ట్ ఛాన్స్ ఇచ్చింది, నన్ను స్టేజ్ కి తెచ్చింది మా కీర్తి ఛానల్ వాళ్ళు కాబట్టి.
మనీ మ్యాటర్స్ లో సెంటిమెంట్స్ కాదు, సెటిల్ అవ్వడం ముఖ్యం. So be practical.
No way.
ఓ పక్క యాంకరింగ్ ఉందిగా, మళ్ళీ డాన్సింగ్ ఎందుకు?
ఒకటి కడుపు నింపుకోవడానికి, రెండోది మనసు నింపుకోవడానికి. నేషనల్ డాన్స్ ఫెస్టివల్లో పార్టిసిపేట్ చేయాలనే కోరిక తీరకుండానే అమ్మ నాన్న చనిపోయారు. వాళ్ళ కోరిక నేను సాధించాలి.
మరి అప్పటి వరకు మన పెళ్లి సంగతి?
ఏంటేంటి, మనిద్దరికి పెళ్ళా? No chance.
ఏ నాకేం తక్కువ, అందరూ మనం హీరోలా ఉన్నామంటారు తెలుసా?
అంత లేదమ్మా, హీరో అంటే కత్తిలా ఉండాలి.
మళ్ళీ మంగళవారం వస్తారా? ఉంటా.
అలాగే పాండు. అవును, నాకు ఒకటి అర్థం కాదు.
ఏంటో?
ఇప్పుడు ఇక్కడ ఈ పని చేస్తావు, ఒకరోజు ట్రక్కు నడుపుతావు, ఇంకో రోజు మెకానిక్ అంటావు. ఇలా 10 చోట్ల 10 పనులు చేసే బదులు ఇక్కడే పర్మనెంట్ గా చేసుకోవచ్చుగా.
నేను 10 రకాల పనులు చేసేది పచ్చ నోట్ల కోసం కాదండి, 10 మందికి దగ్గర అవుదామని. వస్తానండి.
ఎక్కడికి? ఇంకో పనికా?
లేదు, మా చింతల బస్సుకి.
ఏమండి ఏమండి, లోపల ఎవరండి? హలో. అదేంటి సార్, బంగారం లాంటి డోరంట్గా కిటికీలోంచి వచ్చారు?
డోర్లో నుంచి రావడం రొటీన్, కిటికీలో నుంచి రావడం వెరైటీ. నేనేదైనా కొత్తగా థింక్ చేస్తాను. చెప్పుకో.
మీ పేరు?
ఉండ సున్నుండా.
సున్నుండా? తినే పదార్థం పేరు పెట్టుకున్నారేటంటే విచిత్రంగా.
నీ పేరేం పేరు?
ఆంజనేయులు.
దేవుడి పేరు ఎందుకు పెట్టుకున్నావు? ఎదురింట్లో ఉండే అమ్మాయి పేరు తులసి. మొక్క మొక్క పేరు ఎందుకు పెట్టుకుంది? రొటీన్ గా ఉండేది ఏది నాకు నచ్చదు. నాలాంటి వాడు కూడా పూనుకోకుంటే కొత్తదనం ఎలా పుడుతుందయ్యా? కొత్తగా థింక్ చేయండి అయ్యా, వెరైటీని లైక్ చేయండి ప్లీజ్.
అలాగే. మీకు కొరియర్ వచ్చింది, సంతకం పెట్టండి. పాపం ఎడం చేత్తో సంతకం పెట్టడం కొంచెం కష్టమే మరి.
కుడి చేత్తో సంతకం పెడితే మీ కొరియర్ వాళ్ళు ఒప్పుకోరా?
మీకు లేదు కదా అని.
లేదని ఎవరు చెప్పారు? లేదని ఎవరు చెప్పారు? లేదని ఎవరు చెప్పారు?
అదేంటి సార్ ఇప్పటిదాకా?
ఇంట్రడక్షన్ వెరైటీగా ఉండాలని.
ఆరనీయుమాయి ఒడియం గుమ్మాడి ఒడియం ఎండనీయుమాయి ఒడియం ఎంతో సమయం. అరే అరే, లా ఒక్కింతే లేక కదరా ఒడియాలు పెట్టుకుంటున్నాను. ఇంకో పద్యం చదువు.
హరి!
అమ్మో, సత్య టీ అడిగి అరగంట అయింది, మర్చిపోయాను.
ధైర్యము విలోలంబయ్యే, ధైర్యము విలోలంబయ్యే, ధైర్యము విలోలంబయ్యే.
ఏంటి ఎంతసేపు అడిగి?
అంటే నీకు పప్పుచారులో ఒడియాలు ఇష్టమని ఎంత కష్టమైనా పెడుతున్నాను, తాగు.
ఏంటిది? కాఫీ అడిగితే టీ ఇస్తావా?
అదే ఇందాక హాల్లోంచి టీ అని పిలిచావు కదా.
నేను టీ అనలేదు, నువ్వు చెప్పింది వినపడక ఏమిటి అన్నాను.
ఏమిటిలో టీ ఒకటే వినిపించి.
చిచ్చి, పెళ్ళం ఆఫీస్కెళ్ళి కష్టపడొస్తుంటే అన్ని అమర్చి పెట్టాలని లేదు, ఇంట్లో ఉండి పీకే పనేంటంట? మా వాళ్ళు నీకిచ్చే అనవసరంగా నా గొంతు కోసారు.
యాక్చువల్ గా డైలాగ్ నాది కదా.
అన్నయ్య గారు, ఒకసారి ఇలా వస్తారా?
అక్కయ్య గారు వస్తున్నా అక్కయ్య గారు. ఏంటి అక్కయ్య?
అన్నయ్య గారు, ఓ కప్పు కందిపప్పు ఉంటే ఇస్తారా?
దాన్నే భాగ్యం, కందిపప్పు కప్పు కూడా ఇచ్చేస్తాను. నువ్వు రాత్రి చక్రవాకం సీరియల్ చూసావా?
మా ఇంట్లో కరెంటు ఉండి వస్తే కదా అన్నయ్య గారు చూడడానికి. మరి మీరు?
ఏం జరిగిందంటే సత్యాకి తలకాయ పొడి వస్తే అమృతాంజన్ రాజు పిల్లని పడుకోబెడితే 10 అయిపోయింది. ఇంకెక్కడ చక్రవాకం?
అన్నానని కాదు గాని ఏ మాటకు ఆ మాట అన్నయ్య గారు, మీలాంటి భర్త దొరకటం వదిన అదృష్టం.
ఇందా కందిపప్పు కదా అడిగా, మర్చిపోయాను, అయిపోయింది. లేదు కొంచెం ఉంటే పప్పు చారు పెట్టేశాను.
అక్కయ్య గారు,
దీనికి కందిపప్పు కాదు గన్నేరు పప్పు ఇవ్వాలి.
కుళాయిలో నీళ్ళు వస్తున్నాయి.
వదిన నా బిందు కూడా పెట్టి వచ్చేస్తున్నాను.
మురటోడు నా మొగుడు మోజు పడితే. ఏంటండి దారికి అడ్డంగా?
ఏమండి?
చెల్లెమ్మ నీళ్ళు వచ్చేస్తున్నాయట. ఏంటి ఏమైంది?
ఏంటోనండి ఉలుకు పలుకు లేకుండా పడున్నారు.
అవునా?
ఏమండి?
ఒరే సుబ్రహ్మణ్యం, సామ్యాన పూలు పట్టరండి. ఒరే జోగారావు సెంటు పట్టరా, వాసన వచ్చేస్తున్నాడు. ఐస్ కూడా పట్టరా.
ఇప్పుడు అవన్నీ ఎందుకండి అన్నయ్య గారు?
ఇంకా నీకు బొట్టు ఖర్చు పూల ఖర్చు లేదమ్మా, బావ నీకు న్యాయం చేసి వెళ్ళిపోయాడు.
నాకు అన్యాయం చేసిపోయారు. రాత్రి వంకాయ కూర వండమంటే వండి పెట్టాను కదా దేవుడా.
ఏంటి హరి, ఏమైంది?
ఎల్ఐసి పాలసీ కట్టమంటే కట్టకుండానే పోయాడు రా దేవుడా.
అయ్యో
What a good day.
నాకు ఎవరు దేవుడా, నట్టేట ముంచేసి పోయాడు రా దేవుడా.
మొగుడు పోయి ఆమె ఏడుస్తుంటే నవ్వుతావేంట్రా?
అప్పుడే నీకు నూరేళ్ళు
ప్రపంచంలో ఎవడు చచ్చిపోయినా రొటీన్గా ఏడవడమేనా? కొత్తగా థింక్ చేయండి.
ఏటి కావుడు అందరూ ఇలాగున్నారేటి? ఎవడైనా పోయేటేటి?
నువ్వే పోయావు అనుకున్నావు.
నేను పోవడం ఏంటి? శవాసనం వేసి యోగ నిద్రలోకి వెళ్ళాను.
మేము శాశ్వత నిద్ర అనుకున్నాం.
ఎలా పాడ లేకుండా యాసనాలు ఏంటి ఆంజనేయులు?
వ్యసనాలు ఉంటే తప్ప కానీ ఆసనాలు వేస్తే తప్పటి పండు. ఇదిగో నేను ఇలా ఆసనాలు వేయబట్టే ఇంత స్ట్రాంగ్ గా ఉన్నాను, యంగ్ వైఫ్ ని మెయింటైన్ చేస్తున్నాను. లేకపోతే ఈళ్ళేక పెళ్ళం చేయడం మొగుడులేక అలా ఉండిపోయింది.
పదండి వదినా, నీళ్ళు ఆగిపోయి టైం అయింది. రాచెల్లమ్మా, నీ దురదృష్టం.
బామా బాంబ్స్ బాంబ్స్.
వచ్చా ముదురు.
ఏంటి ఇది?
బెండకాయ బాగా ముదిరిపోయి ఎందుకు పనికిరావు, అందుకని పారేస్తున్నా.
మరి వంట
చెయ్యలేదు.
మునక్కాయలు ఉన్నాయి కదే.
ఎంత పొడుగున్నా ఏం లాభం, ఇది ముదిరి చచ్చింది.
వంకాయ
వంకాయ లేతగా ఉన్నా కోసే కత్తిపేట ముద్దుబారి తెగి చావడం లేదు. అయినా ఇప్పటిదా ఏ 33 ఏళ్ళు ఆయే.
బామా బామా, అబ్బబ్బబ్బబ్బా, ఆకలేస్తుంది. కడుపులో కటింగ్ ప్లేట్ పెట్టి తిప్పుతున్నట్టుంది. త్వరగా ఏదో వంట చేయి.
పాండు కొంచెం చూడవా, ఎంత కొట్టినా స్టార్ట్ కావట్లేదు.
అబ్బా
ఎందుకు అవుద్ది? భూమి పుట్టినప్పుడు పుట్టిన బండి అది. వయసు ముదిరితే మనిషి అయినా బండి అయినా అంతే, ఎందుకు పనికిరావు.
ఏ ఆగాక, వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను. ఏంటే ముదురు గిదురు డబుల్ మీనింగ్ మాడుతున్నావు?
నేనే కాదు, బస్తీ బస్తీ అంతా కోడే కూసి కుక్కే మురుగుతోంది.
ఏమని?
నీకు ఇంకా పెళ్లి కాదని. నీ పెళ్లి కళ్ళారా చూద్దాం అనుకున్నాను రా, ముని మనవలతో ఆడుకుందాం అనుకున్నానే, నాకు ఆ యోగం లేకుండా చేశారా.
అయ్యో బామ్మ బామ్మ, అందరూ చూస్తున్నారు, ఊరుకోవే, అందరూ చూస్తున్నారు. బామ్మ నేను ఒకటి అడుగుతాను చెప్పవే. ఏమే, నేను పెళ్లి చేసుకోవాలంటే నాకు నచ్చిన పిల్ల దొరకాలి కదే.
నువ్వు అనలే కానీ అందమైన రాజకుమార్ నీకోసం నడుచుకుంటూ రాదురా.
హలో, what? డాడీకి హార్ట్ అటాక్ వచ్చిందా? ఎప్పుడు వచ్చింది? ఇప్పుడు ఎలా ఉంది? ఏ హాస్పిటల్ అడ్మిట్ చేశారు? హలో హలో, ఇప్పుడే ఛార్జింగ్ అయిపోవాలా?
నా తీసుకోండి మేడం, నో ప్రాబ్లం. నాది వాడుకోండి.
ఇది ఛార్జింగ్ అయిపోయింది. చార్జరు
ఫుల్ ఛార్జింగ్ తీసుకోండి. నా సిగ్నల్ సూపర్, ఎక్కడైనా వస్తుంది.
Okay, thank you. Hello, ఇది సిగ్నల్ రావట్లేదు.
నాది వస్తుంది, తీసుకోండి, full signal.
Okay. Hello hello, ఇది కలవట్లేదు.
ఇది ట్రై చేయండి please.
Okay, thank you. Hello, ఇది కలిసిందండి. హలో, ఏ హాస్పిటల్? రూమ్ నెంబర్ ఎంత? డాక్టర్ గారు వచ్చారా? ఓకే.
ఏంట్రా ఇంకా రాలేదు?
ఎంతసేపు మాట్లాడుతురా?
రే ఏదిరా? ఎక్కడికి వెళ్ళిందిరా?
రేయ్ మీ సెల్ ఫోన్స్ రా.
రే అటు చూడండి.